జీవితంలో చివరి మజిలీలు. మొదటి మజిలీ 58 నుంచి 65 సంవత్సరాల మధ్య. మీరు మీరు పనిచేస్తున్న వ్యవస్థ, సంస్థ నుంచి దూరంగా జరుగుతారు. మీరు ఎన్ని విజయాలు సాధించినా, ఎంత శక్తివంతులైనా ఒక మామూలు మనిషిగా మాత్రమే మిగిలిపోతారు. మీరు ఉద్యోగ వ్యాపారాల్లో గతంలో పోషించిన హోదాలు, చెలాయించిన పెత్తనం మీ బుర్రలోంచి తొలగించుకోండి. ఎందుకంటే ఇప్పుడు వాటిని ఎవరూ పట్టించుకోరు. రెండవ మజిలీ 65 ఏళ్ల నుంచి 72 వరకు. ఈ వయస్సులో సమాజం మిమ్ములను నెమ్మదిగా దూరం చేస్తూ ఉంటుంది. మీ మిత్రులు, సహోద్యోగులు సంఖ్య క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. మీరు గతంలో పనిచేసిన చోట కూడా మిమ్ములను గుర్తించే వారి సంఖ్య కూడా పలచబడుతుంది. నేను అప్పట్లో అలా ఉండేవాడిని, ఒకసారి ఏం చేశానో తెలుసా అని ఎవరితో చెప్పకండి. మీ తరువాతి తరం ఆ విషయాలు పట్టించుకోరు. మీరు బాధపడకూడదు. దీనినే డమాబూ స్థితి అంటారు, బీడువారిన చేను. మూడవ మజిలీ 72 నుంచి 77 సంవత్సరాల మధ్య. ఈ మజిలీలో మీకు ఎందరు సంతానం ఉన్నా, మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా మీరు మీ జీవిత భాగస్వామితోనో లేక ఒంటరిగానో మాత్రమే మిగిలిపోతారు. కుటుంబం మీ నుంచి దూరం జరుగుతూ ఉంటుంది. మీ పిల్లలు ఎప్పుడైనా ఒకసారి వచ్చి మిమ్ములను పలకరిస్తే అది మీ మీద ప్రేమ, అభిమానం, గౌరవంగా భావించండి. ఎప్పుడో వచ్చి మొహం చూపించి వెళతారని కోపగించుకోకండి. వారు ఊపిరి సలపని పనుల్లో ఉంటారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నాలుగవ చివరి మజిలీ 77 ఏళ్ల తరువాత.
ప్రకృతి మీ శరీరాన్ని క్షీణింపజేస్తుంది. అందుకోసం విచారించాల్సిన అవసరం లేదు. జీవిత చరమాంకంలోకి ప్రవేశించామని గుర్తించండి. శరీరం సహకరించినంత వరకు జీవితాన్నే సంపూర్ణంగా అనుభవించండి. మీకు నచ్చింది తినండి, తాగండి, ఆడండి, పాడండి, ఆనందంగా హుషారుగా ఉండండి. అంతే. మిత్రులారా, ఈ ఆర్టికల్ ఎవరు రాశారో చాలా బాగా వాస్తవాలు చెప్పారు. 58 ఏళ్లు దాటిన ప్రతి వారు ఒక సమూహంగా ఏర్పడండి. ఏదో ఒక ప్రదేశంలో ఒక ఖచ్చితమైన సమయంలో కలుసుకోండి. మీ అభిప్రాయాలు పంచుకోండి. ఇతరుల ఆలోచనలను స్వాగతించండి. తెలిసిన వారితో ఫోన్లో సంభాషించండి. గత జీవితపు మాధుర్యాలను పంచండి. నవ్వండి, నవ్వించండి, నవ్వుతూనే ఉండండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.